Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Indian Institute of Technology Madras నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక దీనిలోని ఇక పోస్టుల వైజ్గా చూసుకుంటే కనుక గ్రూప్ ఏ పోస్టుల కింద చూసుకుంటే కనుక సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ అయితే అప్పర్ ఏజ్ అయితే యాభై సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. పే మ్యాట్రిక్స్ లెవెల్ చూసుకుంటే కనుక లెవెల్ ట్వెల్వ్ ప్రకారం అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే ఒకటైతే కేటాయించారు. అదేవిధంగా గ్రూప్ సి పోస్టులు చూసుకుంటే కనుక దీనిలోని జూనియర్ టెక్నీషియన్ చూసుకుంటే కనుక ఇరవై దీనికి అప్పర్ ఏజ్ చూసుకుంటే కనుక ఇరవై ఏడు సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక పే మ్యాట్రిక్స్ లెవెల్ ప్రకారం లెవెల్ త్రీ ప్రకారం చూసుకుంటే కనుక దీనికి అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే పదిహేను పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్లో అయితే ఆరు పోస్టులు, ఓబీసీ కేటగిరీలో అయితే పదకొండు, ఎస్సీ కేటగిరీలో అయితే ఎనిమిది, టోటల్గా అయితే నలభై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలో నోట్ నోట్ చూసుకుంటే కనుక one of the post is junior technicians in reservation for the P W D candidate. And ఇక్కడ సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ చూసుకుంటే కనుక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక M E M Tech in relevant the branch with latest at least fifty five marks of the equivalent the G C G P A ఉండాలి from recognization university from the eight years experience regular service group A post and which at least the three years of the regular service as executive engineering of the pay matrix in level level eleven ప్రకారం as per the P B three G P six sixty వరకు. అదేవిధంగా B E B Tech in relevant the branches the at least fifty five marks అయితే ఉండాలి. ఇక దీనిలోని జూనియర్ టెక్నీషియన్స్ చూసుకుంటే కనుక దీనిలోని సివిల్ అయితే మూడు పోస్టులు, కెమిస్ట్రీలో అయితే మూడు, కంప్యూటర్ సైన్స్లో అయితే ఒక పోస్టు, మెకానికల్ అయితే పదకొండు, అదే ఈసీఈసి ఈసీఈలో అయితే రెండు, ఈఐసిలోని పన్నెండు, డబ్ల్యూలోని రెండు, బయాలజీ లైఫ్ సైన్స్లోని ఒకటి, బయోటెక్నాలజీలో అయితే ఒకటి, బయోమెడికల్ అయితే ఒకటి, జువాలజీలో అయితే ఒకటి, ఫిజిక్స్లో అయితే రెండు, మొత్తం టోటల్గా నలభై పోస్టులు అయితే కేటాయించారు టెక్నికల్ జూనియర్ టెక్నికల్. అండ్ ఇక్కడ దీని క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక three years experience in diploma and engineering branch and degree in the science of the required the relevant the branch branch with the at least sixty five marks అయితే ఉండాలి. అదేవిధంగా post S S L C within two years of the I I T with sixty percent mark equal the C G P A from the recognization board of the university institute of the two years ex relevant of the experience అయితే ఉండాలి. ఫ్రెండ్స్, ఇక దీనిలోని ఇక్కడ మనకైతే మీకు ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలంటే కనుక regarding online application, education qualify, experience and requirement, terms and condition, please visit to the website. ఈ వెబ్సైట్లోకి వెళ్తే కనుక మనకైతే క్లియర్గా అయితే డీటెయిల్స్ అయితే వస్తాయి. ఇక్కడ చూసుకోవచ్చు, మనం అప్లై చేసుకునే ప్రాసెస్ చూసుకోవచ్చు, అప్లై the online. And అదేవిధంగా దీనికి కూడా చూసుకోవచ్చు, అప్లై the online. Friends, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి అయితే మీరు డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక candidate the instruction the of the candidate and ఇక్కడ మనకు latest for the submission of the online application చూసుకుంటే కనుక ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై నాలుగున అయితే అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింకు పూర్తి డీటెయిల్స్ అయితే మన ఛానల్లో ఉంటాయి. అక్కడ నుండి డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank for watching.